అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
ఏపీలో ఖాళీ అయిన 3 రాజ్యసభ స్థానాల కోసం డిసెంబర్లో ఎన్నిక జరగనుంది. ఈసారి ఎవరికి ఛాన్స్ వస్తుందా అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మెగా బ్రదర్స్ నాగబాబు రాజ్యసభకు వెళ్తారనే టాక్ నడుస్తోంది. మరి ఆయనకు రాజ్యసభ ఛాన్స్ దక్కుతుందా?
ఏపీలో మరో ఎన్నికల నగారా మోగబోతోంది. అయితే ఈసారి ఓటు వేసేది ఎమ్మెల్యేలు. ఏపీలో ఖాళీ అయిన 3 రాజ్యసభ స్థానాల కోసం డిసెంబర్ మొదటి వారంలో షెడ్యూల్ విడుదల కానుంది. ఈ 3 సీట్లు కూడా అధికార కూటమి పార్టీలకు దక్కనుంది. రాజ్యసభలో టీడీపీకి ప్రస్తుతం సభ్యులు లేరు. దీంతో ఈసారి జరగబోయే ఎన్నికలతో టీడీపీకి కూడా రాజ్యసభలో ప్రాతినిధ్యం దక్కుతుంది. అయితే ఈ 3 సీట్లు ఈసారి ఎవరెవరికి ఇస్తారనే చర్చ జోరుగా సాగుతోంది. కూటమిలోని 3 పార్టీలు కలిసి 3 సీట్లు పంచుకునే అవకాశం లేదని, టీడీపీ 2 సీట్లు తీసుకుంటుందని తెలుస్తోంది. మరోవైపు రెండో పెద్ద పార్టీ అయిన జనసేనకు మరో స్థానం దక్కే అవకాశాలున్నాయి. ఇప్పటికే సీఎం చంద్రబాబు ఈ విషయంలో ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. టీడీపీ తరపున గుంటూరు మాజీ ఎంపీ గల్లా జయదేవ్కు రాజ్యసభ సభ్యత్వం కల్పించే అవకాశం ఉంది. 2014, 2019 లోక్సభ ఎన్నికల్లో గుంటూరు ఎంపీగా గెలుపొందారు. అయితే వైసీపీ ప్రభుత్వం హయాంలో పలు ఇబ్బందులు ఎదుర్కొన్న గల్లా జయదేవ్ ఆ తర్వాత రాజకీయాల నుంచి విరమించుకుంటున్నట్లు చెప్పారు. తనకు దక్కాల్సిన గుంటూరు టికెట్ను పెమ్మసాని చంద్రశేఖర్కి ఇప్పించారు. గుంటూరు నుంచి గెలిచిన పెమ్మసాని ఏకంగా కేంద్ర మంత్రి అయ్యారు. కాగా గల్లా జయదేవ్ కనుక గుంటూరు నుంచి పోటీ చేసి ఉంటే తప్పకుండా గెలిచి కేంద్ర మంత్రి అయ్యేవారని రాజకీయ వర్గాల్లో చర్చ జరిగింది. అందుకే ఇప్పుడు రాజ్యసభకు పంపాలని చంద్రబాబు నిర్ణయం తీసుకుంటున్నట్లు తెలిసింది. గతంలో లోక్సభ ఎంపీగా ఉన్నప్పుడు టీడీపీ వాయిస్ ను గల్లా జయదేవ్ గట్టిగా వినిపించారు. ఇప్పుడు కూడా రాజ్యసభలో గల్లా జయదేవ్ తన మార్కు చూపిస్తారని టీడీపీ శ్రేణులు భావిస్తున్నాయి. ఇక రెండో స్థానాన్ని బీదా మస్తాన్ రావుకు కేటాయించే అవకాశాలున్నాయి. వైసీపీ తరపున రాజ్యసభకు ఎంపికైన బీదా మస్తాన్ రావు ఆ తర్వాత కాలంలో వైసీపీతో పాటు రాజ్యసభకు కూడా రాజీనామా చేశారు. ఆయన రాజీనామా చేసిన స్థానాన్ని తిరిగి ఆయనే ఇచ్చే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. అయితే టీడీపీలో రాజ్యసభ పదవి కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు. మాజీ కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు, కంభంపాటి రామ్మోహన్, సానా సతీష్, దేవినేని ఉమా వంటి వారు రాజ్యసభ ఛాన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. వీరందరికీ చంద్రబాబు గతంలో రాజ్యసభ స్థానం ఇస్తానని హామీ ఇచ్చారట.
అయితే అది ఇప్పుడే ఇస్తారా లేదంటే తర్వాత ఎన్నికల్లో అవకాశం ఇస్తారా అనేది తేలాల్సి ఉంది. ఉన్నవి మూడే ఖాళీలు కావడంతో అందరికీ ఈసారి ఛాన్స్ దొరకదు. అందుకే రాజ్యసభ నిరాకరించే వారిని చంద్రబాబు బుజ్జగించే అవకాశం ఉంది. ఇక జనసేన కోటాలో మెగా బ్రదర్ నాగబాబుకు అవకాశం దక్కనుంది. జనసేనతో పాటు కూటమి పార్టీల గెలుపు కోసం నాగబాబు తీవ్రంగా కృషి చేశారు. అధికారంలోకి వస్తే నాగబాబుకు మంచి పదవి దక్కుతుందనే ప్రచారం కూడా జరిగింది. టీటీడీ చైర్మన్ పదవిని నాగబాబుకి ఇస్తారనే చర్చ కూడా జరిగింది. అయితే నాగబాబు తనకు టీటీడీ చైర్మన్ పదవి వద్దని చెప్పారట. దీంతో ఆయనకు రాజ్యసభ ఛాన్స్ ఇవ్వాలని పవన్ కళ్యాణ్ డిసైడ్ అయ్యారు. ఇప్పటికే అన్న నాగబాబుకు రాజ్యసభ పదవి ఇవ్వడంపై చంద్రబాబుతో చర్చించారని, ఆయన కూడా సానుకూలంగా స్పందించారని తెలుస్తోంది. నాగబాబుకు పదవిస్తే జనసేన తరపున రాజ్యసభకు ఎంపికైన తొలి వ్యక్తిగా నాగబాబు రికార్డు సృష్టిస్తారు. కాగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకి రాజ్యసభలో సంఖ్య తక్కువగా ఉంది. అందుకే పలు రాష్ట్రాల నుంచి రాజ్యసభకు తమ అభ్యర్థులను పంపేందుకు రంగం సిద్ధం చేస్తోంది. ఏపీలో ఖాళీగా ఉన్న మూడింటి నుంచి ఒకటి తమకు కేటాయించాలని బీజేపీ రిక్వెస్ట్ చేసినట్టు తెలిసింది. ఒక కేంద్ర మంత్రిని ఏపీ నుంచి రాజ్యసభకు నామినేట్ చేయాలని భావించిందట. అయితే టీడీపీ, జనసేన మాత్రం ఈసారికి బీజేపీకి ఛాన్స్ ఇవ్వలేమని, భవిష్యత్తులో తప్పకుండా రాజ్యసభ స్థానాలు బీజేపీకి కూడా కేటాయిస్తామని చెప్పాయట. ఒకవేళ టీడీపీ, జనసేన ఒప్పుకుంటే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని లేదా ఒక కేంద్ర మంత్రిని రాజ్యసభకు పంపాలని బీజేపీ భావించిందట. కానీ ఇప్పుడు ఖాళీ అయిన మూడింటిలో 2 టీడీపీ, 1 జనసేన తీసుకుంటామని చెప్పడంతో వెనక్కు తగ్గినట్లు తెలుస్తోంది.